వి గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనపడను హాయాలో నమస్తే నేను మీ యాంకర్ శివ వెల్కమ్ టు రైడర్ మీడియా ఈరోజు మన ముందున్న గెస్ట్ యు సామరన్ రవి బ్రో ఈయన ఎప్పుడూ గత నాలుగు సంవత్సరాల క్రితం నుంచి బెట్టింగ్స్ ప్రమోట్ చేసే వాళ్ళందరి మీద వాళ్ళందరి గురించి మాట్లాడి వాళ్ళందరి పేర్లు బయటికి తీసి ఫైట్ చేసి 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 ఈ మధ్య కాలంలోనే అలసిపోయి ఇంకా వాళ్ళ కాదురా బాబు అన్నట్టు అలసిపోయి రెస్ట్ తీసుకున్న టైంలో మళ్ళీ నాన్ వేసినా ఇంకా సజ్జనార్ గారు సడన్గా ఒక లైవ్లోకి వెళ్ళి యూట్యూబ్లో వీడియో పెట్టంగానే మళ్ళీ ఆ హడావిడి మళ్ళీ మొదలై అందరి మీద కేసులు ఇలా ఈరోజే ఓ పదకొండు మంది యూట్యూబర్ల మీద కేసు పెట్టడం కూడా జరిగింది వాళ్ళందరినీ వాళ్ళందరితో మాట్లాడి వాళ్ళందరినీ అరెస్ట్ చేయడానికి అవన్నీ ఇంకా అవుతున్నాయి అని అంటున్నారు బట్ అది ఎంతవరకు వెళ్తుంది అది అవుతుందా లేదా అనేది యువ సామ్రాట్ గారితో మాట్లాడి రవి బ్రోతో మాట్లాడి తెలుసుకుందాం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం హాయ్ బ్రో ఎలా ఉన్నారు బ్రో సూపర్ నడుస్తుంది నాలుగేళ్ళు అయింది ఆయన అప్పుడు అప్పటి నుంచి కూడా బెట్టింగ్ యాప్స్ గురించి మాట్లాడాము అప్పుడు కూడా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నా హర్షోత్యి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న బైయాస్ అన్ని ఇమ్రాన్ ఖాన్ ఇవన్నీ మాట్లాడినాము ఇవన్నో ఇప్పటికీ అరెస్ట్ అవుతుంది అవుతారు అవ్వచ్చు ఇక్కడ ఇవన్నీ చిన్న చిన్న ఫీచర్స్ బ్రో నేను మళ్ళీ మళ్ళీ యూజ్ చేస్తున్న సేమ్ ఎగ్జాంపుల్ యూజ్ చేస్తా దేని దగ్గర అన్న నా ఫోర్ ఇయర్స్ ఫైవ్ లో నాకు తెలిసింది ఏంటి అంటే ఇందులో గవర్నమెంట్స్ ఇన్వాల్వ్ ఉన్నాయి ప్రతి పొలిటికల్ పార్టీకి ప్రతికల్ ప్రతి పొలిటికల్ పార్టీకి చాలా భారీ మొత్తంలో లేకపోతే బ్రాడ్ లో పరి మ్యాచ్ అన్న పరి మ్యాచ్ అన్న బెట్టింగ్ యాప్ ప్రో కబడ్డీకి స్పాన్సర్ ఐపీఎల్ కి కనీసం ఒక ఇరవై ముప్పై బెట్టింగ్ యాప్ లో స్పాన్సర్స్ ఉంటాయి వాళ్ళు ఒక ఐపీఎల్ మ్యాచ్ లో ఇరవై ముప్పై యాడ్లు వస్తుంటాయి ఇస్పేఖేలో జీత్ నాహిత్ ఏకర్ సోను సూద్ లాంటి బిగ్గెస్ట్ సెలబ్రిటీ చేస్తాడు గౌతమ్ గంభీర్ విరాట్ కోహ్లీ ఎంఎస్ ధోని వీళ్ళందరూ చేస్తున్నప్పుడు లేదు ఈ తొటగాళ్ళు వీళ్ళు చేస్తున్నందుకు పెద్ద అంత బాధ వచ్చిందా ఎస్ వీళ్ళు కూడా చేయొద్దు వాళ్ళు కూడా చేయొద్దు బట్ మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ అన్నది శివాకు ఒక కాన్స్టిట్యూషన్ చిరంజీవి గారికి ఒక కాన్స్టిట్యూషన్ ఉండొద్దు కదా సో నేను ఇప్పుడు ఇప్పుడు వీళ్ళు అంతా నేను కేసుకొని వచ్చి బాబు డైలీ బెట్టింగ్ యాప్స్ చేయాలా మీరు ఎంత మందిని నువ్వు ఐదుగురిని చంపిన ఇంకో పది మందిని చంపు ఇది కాదు నాది సో ఇప్పుడు నువ్వు నేను కూర్చొని మనకి చట్టాలు తెలియవు లా అన్నది మనకు తెలియదు సో మనం ఒక వీడియో ద్వారా సార్ ఇక్కడ ట్రాఫిక్ ఎక్కువ ఉంది సార్ ఇక్కడ అవినీతి ఎక్కువైంది అని ఒక వీడియో ద్వారా అడిగినాము అంటే అరే పాప మేనికి ఏం చేయాలని తెలియదు సొల్యూషన్ తెలియదు ఇప్పుడు ప్రాబ్లమ్ ని బ్లో అవర్ అంటారు ఇట్లా ఇంగ్లీష్ లా ఐపీఎస్ చదువుకున్నారు సార్ జనార్ సార్ ఆయన కూడా వచ్చి నాకు రీచ్ కావాలా నా వీడియోస్ అందరూ అందరు వచ్చి నాకు సారీ చెప్పుకుంటే వీడియో చేయండి నేను అది నా పోస్ట్లో నా ఇన్స్టాగ్రామ్లో కొలాబరేట్ చేస్తా థ్యాంక్ యూ ఫిఫ్టీ కే ఫాలోవర్స్ థ్యాంక్ యూ హండ్రెడ్ కే ఫాలోవర్స్ అన్నది చాలా సిల్లీ అనిపిస్తుంది ఎందుకంటే అసలు సజ్జనర్ గారు అంటే ఒక టైంలో ఏమి అవుతుండే అంటే నాకు అరే ఎన్కౌంటర్ స్పెషలిస్ బై పిల్ల మీద ఎవరన్నా చేసి నాకు అను ష్రాప్ రేపేసేంత పెద్ద తోపు ఆ ఫీలింగ్ ఉంటాయి ఆయన ఓన్ డివిజన్ అయిన ఆర్టీసీలో ఇప్పుడు పబ్లిక్ రెండు వందల కోట్ల స్కామ్ అయిందని ఆర్టీసీ ఎంప్లాయీస్ స్ట్రైక్ చేస్తూ ఉంటే సార్ వచ్చి యూట్యూబర్ వెనకాల ఇన్స్టాగ్రామ్ లో అడుక్కుంటా ఉంటే అరే ఏం కంట్రీలో ఉంటున్నాం తలగొట్టుకోవద్దా కాదు ఇప్పుడు ఒకప్పుడు మీరే కదా ఈ బెట్టింగ్ వీళ్ళందరినీ తప్పు వీళ్ళందరినీ అరెస్ట్ చేయాలని నేను ఇప్పుడు ఇప్పుడు ఏమన్నా వీళ్ళందరినీ అరెస్ట్ చేయొద్దు వీళ్ళందరికీ సన్మానం చేయాలా వీళ్ళందరికీ నోబల్ పీస్ బహుమతి ఇయాలన్న మళ్ళా ఈ అప్రోచ్ రాంగ్ అనుకుంటున్నాయి ఇప్పుడు లాస్ట్ టైం అడిగినట్టే హర్ష సాయి గుర్తు హర్ష సాయి ఎంతో కొంత హెల్ప్ చేస్తాడు వీళ్ళందరూ ఎవరికి హెల్ప్ చేయరు కదా అంట నేను అన్నా దిర్ హ్యాస్ టు బి నో డిఫరెన్స్ బిట్వీన్ చిన్న ఇన్ఫ్లుయెన్సర్ కి పెద్ద ఇన్ఫ్లుయెన్సర్ కి తేడా ఉండద్దు అదే మీరు హర్ష సాయిని అరెస్ట్ చేసేటట్టు అయితే మంచు లక్ష్మిని అరెస్ట్ చేయండి సోను సూద్ని అరెస్ట్ చేయండి ఇది మన విరాట్ కోహ్లీని చేయండి అల్లు అరవింద్ గారిని చేయండి ఆహాలో మీ సర్కారు వారి పాట అని పెట్టి దునియా దునియా చేస్తున్నారు దునియా చేస్తున్నారు సర్కారు వారి పాట అని అదే దానికి లేదా ఇన్స్టెంట్ గా ముప్పై మూడు వేల బోనస్ వస్తుంది అంట ప్రదీప్ రాజురాజు మార్చురాజు ఆయన చెప్తున్నాడు సుడిగాలు సుధీర్ చెప్తున్నాడు సో వాళ్ళందరూ రైటా చేస్తే ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేయండి అసలు ఫస్ట్ చట్టాలు ఉన్నాయా అవునా లైక్ వీళ్ళని ఒకవేళ అరెస్ట్ చేశారు అనుకుంటే ఎప్పటిదాకా నాకు తెలిసిన వాళ్ళకి లోకల్ బాయ్ నాని చేసిన కూడా బెట్టింగ్ సెక్షన్ దానికన్నా ఏదో త్రిపుల్ వన్ టూ హీనియర్స్ క్రైమ్ పెట్టారు ఆయన బెయిల్ వచ్చింది సో కోర్ట్స్ ఉన్నాయి న్యాయస్థానాలు ఉన్నాయి సో అతను దానికి అప్రోచ్ చేస్తాను అని అన్నాడు ఇవి జరిగే పనులేనా ఇవి కేసేసింది అనుకుంటున్నారు ఇవి చాలా సిల్లి ఇప్పుడు ఇప్పుడు కేసేసింది మీకు ఎఫ్ఐఆర్ కాపీ పంపించండి కదా అందులో విక్టిమ్ పేరు పెట్టకండి నాకు తెలిసి ఇప్పుడు మళ్ళీ అర్షద్ సాయి మీద ఒక కేసు ఇమ్రాన్ ఖాన్ మీద ఒక కేసు సురేఖ వాన్ గారి డాటర్ మీద ఒకటి రీతు చౌదరి టేస్టీ తేజ నాస్టి బబ్లు అందరిని కలిపి వేసినట్టున్నాడు అంటే బాధితుడా ఎవరు ఈ కేసు వేసిన మా ఫ్యామిలీ అడ్వైజ్ కనుక సరైన సమయంలో చేయకపోతే నేను లక్షలు కోల్పోయే వాడిని మో అన్నట్టు వేసాడు అందులో ఆ ఎంత వరకు స్టాండ్ అవుతాయి అన్నది లీగల్ ఒపీనియన్ తీసుకోలేదు నాకు తెలిసి ఫార్టీ వన్ ఏ మన అన్న నువ్వు ఎప్పుడన్నా మెట్రో ఎక్కినా వన్ ఎక్స్ బెట్ అని వస్తుంది మీరు సీఎం క్యాంప్ ఆఫీస్ కి వెళ్ళినా ఎప్పుడన్నా బేగంపేట క్యాంప్ ఆఫీస్ రూట్ పరి మ్యాచ్ అని ఒక హోర్డింగ్ వస్తుంది చూసిన సీఎం క్యాంప్ ఆఫీస్ అదైతే ఈడ పరి మ్యాచ్ అని వస్తుంది మరి ఇప్పుడు ఫ్లైవర్ మీద కేసు వేద్దామా ఎవరి మీద కేసు ఇప్పుడు యూట్యూబ్ లో కూడా మళ్ళీ బ్రో రీసెంట్ గా ఇప్పుడు ఎవరు ప్రమోట్ చేయకుండా ఎవరో ప్రమోట్ చేసిన వీడియోస్ ని లైక్ మనది ఉంది అనుకో మీరు ఇనీషియల్ గా మానిటైజేషన్ ఎప్పుడైతే అప్లై చేసేటప్పుడు మీరు కేటగిరీ సెలెక్ట్ చేసుకోవాలి ఇప్పుడు నేను నేను మానిటైజేషన్ అప్పుడు అప్పటికి అవేర్నెస్ అంత వచ్చింది కాబట్టి మానిటైజేషన్ లో బెట్టింగ్ యాప్స్ అన్నది తీసేసా ఇప్పుడు మీకు అప్పుడు తెలిసి ఉండదు మీరు ఓకే కొట్టుంటారు ఇప్పుడు మన ఇంటర్వ్యూ మధ్యలో కూడా ఒక రమ్మీ యాడ్ వస్తుంది అవును అంటే నువ్వు సజ్జనార్ గారు అన్వేష్ గారు మొన్న ఒక ఇంటర్వ్యూ చేస్తా అందులో కూడా అందులో కూడా బెట్టింగ్ మళ్ళీ మొన్న వంద కోట్ల స్కామ్ హర్ష సాయి అని పెట్టింది పలవి ప్రశాంత్ అన్నది పెట్టింది అన్వేష్ పెట్టింది దాంట్లో కూడా మధ్యలో అన్ని రమే ఆడలే వస్తున్నాయి కాదు ఇప్పుడు అన్వేష్ చేస్తుంది రైటా నాకు తెలిసి రాంగ్ ఎందుకు అంటే మిమ్మల్ని అంటున్నారు అంటే ఎప్పటి నుంచో ఫైట్ చేసి నేను ఇలా ఉండిపోతే మధ్యలో నువ్వు నిన్నకాక మొన్న వచ్చి ఏదో సజ్జనార్తో వీడియో చేసేసి వైరల్ అయిపోయి ఈ టాపిక్ మీద ఏదో సపోర్ట్ చేస్తున్నట్టు చేస్తే ఇట్లా అనుకోవచ్చు కదా ఇప్పుడు నాకు అన్వేష ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి తెలుసు మంచిగా డైలీ మాట్లాడుకుంటాము దునియా వాయిస్ రికార్డ్స్ నేను ఇన్స్టాగ్రామ్ చూస్తే తెలుస్తుంది ఆయన ఈ మధ్య చాలా మంచిగా కూడా మాట్లాడుతున్నాడు దేవుడు సార్ అబ్బా ఎంతో పోరాడాడు నేనన్నా ఇది ఇప్పుడు అన్వేష్కి వచ్చింది ఇది ఫస్ట్ ప్రాబ్లమా బయస్ అనియాదవ్ రవి తెలుగు ట్రావెలర్ ఉమా తెలుగు ట్రావెలర్ ఇలా నా అందరిని ఎంత గలీజ్గా తిట్టిండు వాళ్ళ వైఫ్ ని ఎంత గలీజ్గా తిట్టిండు నీకు బెట్టింగ్ ప్రమోట్ చేసేటోళ్ళతో ప్రాబ్లం కదా సో బయ్య సని యాదవ్ ని తిట్టు వాళ్ళ ని అజ్జైపీ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర అజ్జేపీ మీ ఇమ్రాన్ మీ మదర్ ఇది నీ మూడేళ్ళ పిల్లోడికి బ్రెయిన్ ట్యూమర్ రావాలా ఇది పద్ధత మనోనికి వ్యూస్ ఎప్పుడైతే తక్కువైతున్నాయో అప్పుడే వస్తాడు లాస్ట్ టైం నిన్న ఏదో వీడియోలో చెప్తాడు లాస్ట్ టైం అంట నేను బతిమీల అంట అంటార్టికా నుంచి నువ్వు రాన్న ఆడగానే నేను అంటార్టికా నుంచి ఫ్లైట్ ఎక్కి వస్తాను అంట అప్పుడు ఏమని చెప్పిండంటే ఎదవల్సారీలో పచ్చి ఏం చెప్పిండో తెలుసా మనోడు ఈ బెట్టింగ్ ప్రమోట్ చేసే వాళ్ళకి ఒక్కొక్కటి మొడకి దండం పెట్టి దండేయాలండి ఇది భారతదేశం చెత్త అండి ఈ చెత్త అంతా తీసేస్తున్నారండి వీళ్ళు ఒక స్వాతంత్ర సమరయోధులండి ఈ చెత్తన కొడుకులు ఈ బెట్టింగ్ ప్రమోట్ చేయకపోతే ఇంకోటి చూసి బెట్టింగ్ ఆడటానికే పుట్టిన ముండా కొడుకులు అండి వీళ్ళు చచ్చిపోతారండి చచ్చిపోవాలండి అన్నాడు ఉందా ఆడి మొన్న మొన్న పెట్టినా ఇప్పుడు సడన్ గా దేశాన్ని కాపాడే వీరుల్లాగా చిన్న చిన్న వాళ్ళు చచ్చిపో అరే డ్రామాలు జైరా మరింత దూరం గానా మొన్నటి వరకు మనము అప్పుడు మురళీగారు తో నేను అప్పుడు ఇంటర్వ్యూ చేస్తా అంటే హర్ష సాయికి ఫోన్ చేసి నా గురించి కలీజ్గా చెప్పిండు ఇదే అన్వేజ్ మళ్ళీ మొన్న నాకు ఫోన్ చేసి హర్ష సాయి గురించి కలిసిగా చెప్తాడు ఈ పుల్లల్ పనేదా నీ వ్యూస్ నీ వ్యూస్ రావాలా నువ్వు మార్కెట్లో హ్యాపనింగ్ కంటెంట్ ఉండాలా చెయ్యి ఏడు వరకు చెయ్యి ఒక లెవెల్ వరకు చెయ్యి లాస్ట్ టైం మనోడు కనుక మధ్యలో వచ్చింది అనుకో నేను క్రెడిట్ గురించి ఇప్పుడు నన్ను పెట్టి ఇవ్వడు నాకు ఒక ముప్పై ఆరు యూట్యూబ్ ఛానళ్ళు లేవు నేను ప్రపంచ యాత్రికుడిని కాదు అంటార్క్టికా అందాలని చూపించేంత లేదు లేకపోతే ఆటగాడి ఆటల పోటీలు ఆటగాళ్ళ పోటీలు ఒక్కొక్క పోటీలు అంట రోజుకి ముప్పై ఆటలు ఆడాలంటే ఆటగాడు చాప్టర్ టూ ఇది చూసిరు చూసి పక్కన పోరు లేకపోతే మన ముఖం ఎవడు చూసలేడు మ్యాటర్ అది సో ఏవన్నోకనే తిట్టాలా కరెక్ట్ టైం కి దొరికి రిల్లు సజ్జనార గారి ముసుగులో కూర్చొని దన్న కుడుతున్నాడు అది తప్పు బ్రదర్ అని చెప్పిన అంతే నన్ను ఏమంటలేడు నన్నేమంటలేడు నన్ను బా మాత్మీడు మంచిగా కేసులు పెట్టి అది ఇది అన్నాడు ఆ కేసులు పెట్టేటప్పుడేమో వదిలే వదిలే అని రోజు ఒకటే ఫోను ఇల్లు మారండి ఇల్లు మారండి ఒక్కొక్కడికి ముప్పై లక్షల నెలకి వస్తుంటే ఎందుకు మారతారండి ఒక్కొక్కడికి మూడు కోట్లు వస్తుంటే ఎందుకు మారతారండి అన్నాడు అంటే అప్పుడు అమ్మ క్రెడిట్ మొత్తం దీనికి పోతుంది అని ఆన్వేజ్ అనుకున్నాడా అనుకున్నా అనుకుని ఉండొచ్చు కాకపోతే నా క్రెడిట్ వద్దు నా వ్యూస్ వద్దు చూడకండి నాకు ప్రాబ్లం లేదు కాకపోతే నమ్మిన వాళ్ళని మోసం చేయొద్దు ఇప్పుడు నేను మా మందు ముందు మంచిగా ఇజ్జత్ గా వెనకాల చి గలీజాడు వల్గర్ ఫెలో ఎప్పుడన్నా ఇట్లాంటి బ్యాక్ బిక్చర్ నా దగ్గర లేదు ముందు ఇట్లా చేతుభాయ్ ఎట్లున్నా నమస్తే నమస్తే అది ముందు అనే అవకాశ ఉంటేనే ముందు ఎనకాల ముందు అనే అవకాశం లేకపోతే వెనకాల ఎందుకు ఈ ఈయన చేసేవన్నీ ఇదే వివరాలు ఈ సిసిటివి ఆంటీలు అంటారు కదా అంటే అర్గు మీద ఎవరి ఇంటికి వస్తుండు ఎవరు ఏ చీరగా ఉన్నారు ఎవరింట్లో ఎన్ని ఎన్ని వస్తువులు ఉన్నాయి సీసీటీవీ లాంటిలాగా నాన్ వెజ్ ఇప్పుడు ఆయన సమాజానికి వచ్చిన నష్టం ఏం లేదు సజ్జనార్ ఎందుకు సజ్జన తప్పు అంటున్నారు తప్పు కాదు ఇప్పుడు దీనికి ఇప్పుడు మామూలుగా నువ్వు నీలాంటి వాళ్ళు నార్మల్ జర్నలిస్ట్లు ఎవరన్నా అరే బాస్ ఇది దిస్ ఇస్ నాట్ గోయింగ్ ఇన్ ది రైట్ వే ఆయన ఏమో రీచ్ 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 థ్యాంక్ యూ ఫిఫ్టీ హండ్రెడ్ కే అనేమో ఆయన పెడుతున్నాడు అండ్ అట్ ది సేమ్ టైమ్ ఆయన ఓన్ శాఖ ఆర్టీసీలో కాళేశ్వరంలో లక్ష యాభై వేల కోట్లు అయింది దాని గురించి ఎప్పుడున్న సజ్ఞన గారు ప్రశ్నించారా నాకు అవినీతి ఎక్కడ కావట్లేదా ఏపీఎస్ ఆర్టీసీలో రెండు వందల కోట్లు అవినీతి అయిందని అక్కడ ఎంప్లాయీస్ స్ట్రైక్ మీద ఉన్నారు దాన్ని అడ్రస్ చేయవా దాన్ని అడ్రస్ చేయన్న అది వదిలేసి ఈ పిల్ల యూట్యూబ్ ఛానల్ మొన్న కూడా చూసిన కొంతమందికి ధమాకు ఉందనుకుంటారో అనుకుంటారో లేదో అనుకుంటారు ఈ రీతు చౌదరి అనుకుంటా అమ్మాయి పేరు రీతు చౌదరి అంటే ఆరు వందల కోట్ల భూ స్కామ్ అంట ఏడు వందల కోట్ల ఏడు వందల మన పిల్లలు అంటే పాపము యాక్కింగ్ చేసుకుంటా లత్తు లత్తు వీడియోలు చేస్తుంటది బెట్టింగ్ యాప్స్ కూడా ప్రమోట్ చేస్తుంది ఇప్పుడు సత్య శ్రీ సత్యన శ్రీ సత్య ఆ అమ్మాయిని అడిగినట్టున్నావు కదా ఓ బెట్టింగ్ యాప్స్ వాళ్ళకి మస్ పైసలు వస్తాయంటే కదా ఇట్లా రవి అనేటోడు వీడియోలు పెడుతుంటే ఆమెకు పదివేలు ఇచ్చిర పదివేలు ఇరవై వేలు ఇచ్చారు అట్ యాక్టివిటీ డెబ్బై లక్ష రూపాయలు ఆ సో అట్లా ఒక్కొక్కళ్ళ లెవెల్ బట్టి ఒక్కొక్కరికి ఇస్తారు కోట్లు ఏం కాదు లక్షలు డీసెంట్ మనీ డీసెంట్ మనీ డీసెంట్ మనీ ఇస్తున్నారు కానీ పెద్ద పెద్ద వాళ్ళని పట్టుకోవాలి కదా మంచు లక్ష్మి గారిని పట్టుకోవాలా అల్లు అరవింద్ని పట్టుకోవాలా సోను సూద్ ని పట్టుకోవాలా వాళ్ళని అందరిని వదిలేసి బచ్చాల మీద వెనకాల ఆపాలి కదా ఆపాలా పరి మ్యాచ్ వన్ ఎక్స్ పెట్టు టూ ఎక్స్ పెట్టు త్రీ ఎక్స్ పెట్టు ఇండ్ బెట్టు డఫా బెట్టు డుఫా బెట్టు లోటస్ త్రీ సిక్స్టీ ఫోర్ సిక్స్టీ ఫైవ్ సిక్స్టీ ఒకప్పుడు ఈ యాప్స్ మన తెలంగాణ ఆంధ్రలో ఓపెన్ అయ్యేవి కాదు కాకపోతే ఏం చేస్తున్నారు అంటే ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్స్ అన్ని ఇక్కడ ఇండియన్ రిజిస్టర్డ్ కాదు సో ఇవన్నీ కుర్సావో రిజిస్టర్డ్ కుర్సావో మాల్టా వర్జిన్ ఐలెండ్స్ ఈ త్రీ ప్లేసెస్ అంటే మోస్ట్ వరల్డ్ లో మోస్ట్ నోటోరియల్ ప్లేసెస్ అనమాట ఇవి ఇది కుర్సావో గానీ మాల్టా గానీ వర్జిన్ ఐలెండ్స్ కానీ ఇక్కడ ఈ యాప్స్ పెట్టి ఇవి మీకు జిబిపి అలో ఉండదు ఇందులో నువ్వు పాండ్ వేయడానికి ఉండదు డాలర్ వేయడానికి ఉండదు ఒకప్పుడు టెర్రరిజం అన్నది ఎట్లుంటుండే ఇక్కడికి వచ్చి ఏ ట్రైన్ లోనో ఏ గేట్ వే ఆఫ్ ఇండియా బాంబు పెట్టాడు ఉండే ఇప్పుడు అది కాదు ఇది జోబ్లో పెడతాడు అనమాట మన మొబైల్లోనే బెట్టింగ్ యాప్ అని ఒక బాంబు పెడతాడు దీన్ని ట్రాయ్ దృష్టి నుంచి మళ్ళిస్తారు ట్రాయ్ అంటే టెలిఫోన్ రెగ్యులేటరీ ఆఫ్ ఇండియా అక్కడ నుంచి చేసి నెట్వర్క్ లో నువ్వు ఒక సైడ్ బ్లాక్ చేస్తే ఇంకోటి క్లోన్ అయిపోయి నెక్స్ట్ మినిట్ అవైలబుల్ ఉంటుంది నీ యూజర్ డేటా యూజర్ డేటా ప్రతి ఒక్కటి అది ఉంటుంది ఫాలోడ్ బై లోన్ యాప్స్ సో తప్పించుకోలేడు అన్లెస్ మనుషులకి కంట్రోల్ ఉంటాయి కానీ ఇది ఎవరు చేయాలి గవర్నమెంట్ బ్యాన్ చేయాలి గవర్నమెంట్ బ్యాన్ చేసింది గవర్నమెంట్ బ్యాన్ చేసింది సో ఇప్పుడు అధికారులకి చట్టాలు ఉండాలి చట్టాలు ఎట్లు వస్తాయి మన ఇండియా లాంటి కంట్రీలో చట్టాలు ఎట్లు వస్తాయి బెట్టింగ్ యాప్స్ క్రిప్టో ఫ్రాడ్ అని మొన్న హైదరాబాద్ లో ఒక నాకు తెలిసి కనీసం ఒక వెయ్యి కోట్ల స్కామ్ అయ్యింది క్రిప్టో క్రిప్టో అందరికి వ్యాలెట్లలో నేను ఇంత సంపాదించాను అంత సంపాదించుకున్నా అన్నారు బూ బూడ్దే ఏం కాలేదు అక్కడ సో క్రిప్టో ఏమైంది వర్స్ట్ అయిపోయింది సో క్రిప్టో పెద్ద క్రిప్టో స్కామ్ ని ఎవరు ఎక్స్పోజ్ చేయలేకపోయారు సో ఏ స్కామ్ అన్న చీటింగ్ స్కామ్ అన్న ఏ స్కామ్ అన్నా ఇండియాలో ఎట్లా అంటే దాన్ని ముందు దానికి తగిన సెక్షన్స్ దాని మీద చట్టం చేయాలి సో చట్టం చేయాలంటే పొలిటీషియన్స్ పొలిటీషియన్స్ చేయాలి అంటే ఎక్కడి నుంచి చేస్తారు వాళ్ళకందరికి ఈ బెట్టింగ్ యాప్స్ నుంచి డబ్బులు ఉంటే వాళ్ళు ఎందుకు చేస్తారు చట్టాలు ఒకప్పుడు స్టార్టింగ్ లో యోజ అమరాట హర్ష క్రిమినల్ లేడా అని చెప్పిన నేను చెప్పలేదు అప్పుడు నేను లేదు ఇప్పుడు మారిపోయింది హర్ష సాయి ఇప్పుడు హర్ష సాయి సాయిబాబా అయిపోయింది అని నేను చెప్తలే ఎందుకు సడన్ గా కలిసిపోయాడు ఫేవర్ అయిపోయాడు రూట్ మార్చేసాడు ఇక తీసుకున్నాడా అదే అదే నీకు చెప్తున్నా ఇప్పుడు నువ్వు బెట్టింగ్ యాప్స్ నేను బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నా నీకు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయకపోరా నీకు కొంచెం దాని మీద కొంచెం ఐడియా వచ్చింది నువ్వు ఫైట్ చేస్తున్నావు నువ్వెవరో నాకు తెలివనప్పుడు నేను ఎవరో నీకు తెలివనప్పుడు మన ఇద్దరం కొట్లాడుకుంటాం ఒక వన్ ఫైన్ డే ఫైన్ డే సరే శివభాయ్ నీ నీ ప్రాబ్లం బెట్టింగ్ యాప్స్ కదా నేను ఇంకా నేను ఇంకా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయను అంటావు చెప్పాను ఆ చెప్తే నువ్వేమంటావు అయినా నేను నిన్ను వదిలేయ్యా అయినా నేను నిన్ను ట్రోల్ చేస్తూనే ఉంటా నా రీచ్ వచ్చేంత వరకు నిన్ను ట్రోల్ చేస్తా నువ్వు నాశనం అయిపోయినంత వరకు ట్రోల్ చేస్తా అంటవా అంటవాస్తా కూడా అరే సారీ బ్రదర్ నేను కూడా కొంచెం గా చేసినా ఏమనుకోకు నువ్వు యాప్స్ వదిలేసిన అంతకన్నా తో బ్రదర్ థ్యాంక్ యూ అవును బ్రదర్ నువ్వు మస్తు మందికి హెల్ప్ చేస్తుంటావు కదా మా ఇంటి దగ్గర ఓ లోడు ఉన్నాడు వాళ్ళ వైఫ్కి క్యాన్సర్ వచ్చింది ఏమైనా హెల్ప్ చేస్తావు వచ్చి నా ముందే ఇచ్చిండు మూడు లక్షలు అప్పుడు నేనేమనాలా ఏ లేదు యు ఆర్ ఏ చీటర్ నువ్వు నా అన్న నేను చంపుతా అంటే అసలు అది మనిషి లక్షణం అది మాకు ఐడియాలజీ డిఫరెన్స్ ఐడియాలజీ డిఫరెన్స్ సో ఇప్పుడు ఆ బెట్టింగ్ యాప్ ఉందా లే మరి నాకు ఇంకేం ప్రాబ్లం ఉంటుంది ఎందుకు మీరు అందుకే చెప్పిన కదా మా ఆ పిల్లోడికి వాళ్ళ వైఫ్ కి ఒక్కొక్క ఇంజెక్షన్ థర్టీ ఎయిట్ థౌసండ్ అయింది అట్లా ఎయిటీన్ ఇంజక్షన్స్ ఇవ్వాలి మొత్తం లాస్ అయిపోయిండు టెన్ రూపీస్ ఇంట్రెస్ట్ కి బయటకు తెచ్చుకుండు అన్న ఏమన్నా చేస్తున్నాను కటింగ్ చేస్తా అన్నాడు వీళ్ళే కదా అప్పుడు మీ మీద నిందేశారు ఇలాంటి అంటే హెల్ప్ అని చెప్పి వెళ్ళి తీసుకుని వచ్చి డబ్బులు యువసామరట్ నొక్కేస్తున్నాడు అని చెప్పి అప్పట్లో ఇమ్రాన్ దీ మీది హర్షి అప్పుడు అయింది ఇదే కదా టాపిక్ చెప్పి కాదు ఇట్లా అప్పల్లో వీళ్ళని బాగా కార్నర్ చేసిన కదా ఈ బెట్టింగ్ అబ్జాన్ కి సో ఎక్స్ట్రా బ్లాక్మెయిల్ చేస్తున్నాడు ఇది ఆపని ఎవరు ఈయన పోలీస్ అది ఇది అన్న డబ్బులు టాపిక్ రాలే అక్కడ మన టీవీ ఫైవ్ లో వచ్చినప్పుడు ఇప్పుడు ఇవి ఇవి రెండు అప్పుడు టీవీ ఫైవ్ ఏంటి ఇది పర్సనల్ గ్రడ్జ్ టైటిల్ ఇవాళ టీవీ ఫైవ్లో ఏమొస్తుంది దీనికి వస్తుంది బెట్టింగ్ మూర్తి లైవ్ లో బయటపడ్డ నిజం ఈ టైటిల్ ఇప్పటికి యూట్యూబ్ లో లేకపోతే ఆ లెఫ్ట్ లెగ్ స్లిప్పర్ తోటి అన్నాను అప్పుడు టీవీ ఫైవ్ లో ఏమొచ్చింది హర్ష సాయి ఇమ్రాన్ ఇంటర్వ్యూ నాది ఇంటర్వ్యూ వచ్చినప్పుడు నేనేమో ఆడ సన్నీ సన్ని కటింగ్ షాప్ లో ఉన్నా లైవ్ లో ఆ ఎడిటర్ ఇది ప్లీజ్ ఈ రెండు అయితే మటుకు ప్లీజ్ అయ్యి జనాల నిజం తెలవాలా లైవ్ లో బయట పడ్డ నిజం ఇది పర్సనల్ గ్రడ్జ్ అప్పుడు ఈ ఈ రెండు రోజుల్లో నువ్వు చూడు టీవీ ఫైవ్ లో జైల్లో కేటుగాళ్ళు అప్పుడు పర్సనల్ గా చూడు నేను చేస్తేనేమో మీ విచారం మీరు చేస్తేనేమో సంసారం ఇది న్యాయమయ్యా ఇది ఇది నిజం చెప్పు ఇప్పుడేమో జైల్లో కేటుగాళ్ళు అన్నమీ ఇప్పుడు మనసు మనసే హ్యాపీగా ఉన్నట్టుంది కదా మనసు నాకు ఏమ హ్యాపీ లేదు కనిపిస్తుంది నాకు ఈ డ్యూయల్ స్టాండర్డ్స్ చూస్తేనే కోపం వస్తుంది ఈ డ్యూయల్ స్టాండర్డ్స్ చూస్తేనే కోపం వస్తుంది అది చూసాక ఇప్పుడు ఇదంతా జరుగుతుంది చూసాక మీ మనసు కొంచెం ప్రశాంతంగా ఏం కాదు బ్రో ఇది హ్యాపీ ఫీలింగ్ లేదు ఇది ఏం కాదు ఇది అంతా జస్ట్ పబ్లిక్ ని పబ్లిక్ ని గుమ్రాయ జయనీకి పబ్లిక్ ని మాల్లా ఇంకొకసారి మోసం చేయడానికి తప్ప దీనికి పర్మనెంట్ సొల్యూషన్ ఒకటే దట్ ఈస్ నథింగ్ బట్ నీడ్ టు నీడ్ టు ఫైట్ ఇన్ ది కోర్ట్ ఆఫ్ లా నువ్వు సుప్రీంకోర్టులో హైకోర్టులో వేసినా ఏముండదు బాంబేలో ఒక ఆల్రెడీ పిల్ వేసిండు దాని రిజల్టే ఇంకా పరి మ్యాచ్ మీద వేసిండు మన తెలంగాణ కోర్టులో నేనేసిన తెలంగాణ హైకోర్టులో దాని దానివల్ల కూడా ఏం కాదు ఇంకొక ఇంకొక రిప్రజెంటేషన్ ఆంధ్రాలో హైకోర్టులో కూడా వేసి అప్పుడు సుప్రీంకోర్టులో వేయాల దానికి పైసలు ఖర్చు అవుతాయి అదేం నా జోబులోకి వెళ్ళి పెట్టుకోవాలా నా జాబ్ లోకి వెళ్ళి పెట్టుకోవాలి మళ్ళీ జర పైసలు ఉన్నప్పుడు చేస్తా ఇప్పుడు ఏం నేషనల్ ఎమర్జెన్సీ లేదు కదా పైసలు ఉన్నప్పుడు చేస్తా సుప్రీంకోర్టు నే నాట్ జస్ట్ తెలుగు స్టేట్ నేషన్ మొత్తం పక్క ఈ కాజ్ గురించి చూసేటట్టు చేయాలి అన్నది నా ఎయిమ్ ఇప్పుడు నేషన్ వైజ్ కూడా మంచి అవేర్నెస్ వస్తుంది మీరు మొన్న చూసారా ఒకడు నైన్టీ సిక్స్ లాక్స్ ఓడిపోయాడు అనగానే ఒక యాంకర్ నేను వచ్చి మాట్లాడుతాను నువ్వేం భయపడకమ్మా అని మంచిగా కన్సల్ట్ చేస్తే నేషన్ మొత్తం చాలా వైరల్ అయింది అదే ఇప్పుడు కొంతమంది అంటే కొంతమంది ఈ సజ్జన గారు లైక్ సార్ వీడియో కాన్ఫరెన్స్ అవన్నీ చూసి ఇప్పుడు దీని మీద ఇది చేస్తుంటే అన్వేషణ నాన్వేషణ సజ్జనార్ రూట్ మళ్ళిపిస్తున్నాడు మళ్ళిస్తున్నాడు అదే అదే ఫ్యాక్ట్ ఇప్పుడు సజ్జనార్ గారు అంటే ఇంత డెకరేటెడ్ ఆఫీసర్ ఇప్పుడు మీ బాబాయో శివ నీ పెళ్ళి ఎప్పుడు అంటే నువ్వేమంట చేసుకుందాం సజ్జనార్ గారు లాంటి లెవెల్ ఆఫీసర్ సో ఫోర్ ఇయర్స్ అయిపోయింది మరి ఏంటి ఇంకా పెళ్లి అదేమన్నా ప్లాన్ చేస్తున్నా అంటే సార్ కొంచెం టైం సెట్ అయిన తర్వాత కెమెరా ఉన్నప్పుడు ఇంకేమంటావు చేసుకుందాం సార్ త్వరలో ఇంట్లో వాళ్ళు చూడంగానే సమాజం సెట్ అయి ఈ పెద్ద మనిషి ఏమన్నాడు తెలుసా సార్ ఉంచుకున్నవానికి ఒకటే కూర సార్ అడుక్కున్నోనికి అరవై నాలుగు కూరలు అన్నాడు దానికి సజ్జనార్ గారు నవ్వుతున్నారు ఏం చెప్పాలా ఇంకొకటే కూర అడుక్కున్నాను అరవై నాలుగు కూరలు అని అంటే ఆయన నవ్వుతున్నారు ఇంకా ఎంత జుగుత్సాపరంగా ఉండదు తెలుసా అది చాలా అబ్జెక్టిఫైయింగ్ కూడా కాదు గలీజ్ ఉండే ఇంకా ఆయన సజ్జనార్ గారి స్టాండర్డ్ అక్కడి నుంచి ఇక్కడికి పడిపోయింది దాంతో ఆయనతో మాట్లాడే సజ్జనార్ కలవలేదు జస్ట్ చాట్ చేశాను నన్ను ప్రమోట్ చేయి అట్లా అన్నట్టు మాట్లాడితే నాకు నచ్చలేదు వీళ్ళంటే కనిపించారు నార్మల్ కనిపించిన వాళ్ళు కానీ కొన్ని ఇన్స్టాగ్రాముల్లోని యూట్యూబ్లో షార్ట్స్లోని ఇవి ఇవి వేస్తున్నారు చూసారా స్టిక్కర్స్ వేసి మ్యాచ్ దానికి సంబంధించిన ప్లే అవు మరి అలా చేసుకుంటూ పోతే బోల్ మంది కదా వీళ్ళని ఎందుకు పాయింట్ అవుట్ చేసి మరి ఏముందనా ఇది పబ్లిసిటీ పిచ్చి ఓ నెల రోజులు అయిపోతే నెల రోజులు అయిపోతే నాకు తెలిసి ప్రతి డిజిటల్ ఛానల్ కొన్ని లక్షలు దీని మీద సంపాదించేసుకొని వ్యూస్ పరక అంద మనం అందరం టైం వేస్ట్ చేసుకొని కొంచెం డబ్బులు సంపాదించేసుకున్నాక డెఫినెట్ గా సెటిల్ అయిపోతది సడన్ గా లెగిస్తున్నారు సడన్ గా అయిపోతుంది సడన్ గా లెగిస్తున్నారు సడన్ గా అయిపోతుంది ఇప్పుడు ఇది కూడా మొన్న నాన్ వేసిన మన ఆ పిల్లోడు ఎవరు లోకల్ బాయ్ నాని అరెస్ట్ వల్ల నిజంగా సమాజంలో ఏమన్నా మార్పు వస్తుందేమో అని ఆశపడే జీవులు అందరు కలిపి ఇప్పుడు సపోర్ట్ చేస్తున్నారు ఐ సపోర్ట్ సచిన గారు గారు మినస్ స్టాప్ బెట్టింగ్ కిల్ బెట్టింగ్ ఇవి ఈ కేసులో సజిన గారు వేస్తున్నారు ఇవి సజిన గారు ప్రోత్బలం మీద పడుతున్నాయి అనుకుంటున్నా ఓకే ఆయన ఇట్లా ఆయన ఇట్లా ఆయన ఇట్లా వేయగలుగుతారు సుమోటోగా పోలీసులు కొన్ని వేస్తున్నారు అనుకుంటారు పోలీస్ ది కూడా ఒకటి ఉంది పాపం కిరణ్ వాడు పాపం వాడు మంచివాడు ఉండే వాడు అసలు పాపం వద్దు బెట్టింగ్ వద్దు అది అని వాడు మన ఇమ్రాన్ ఫ్రెండ్ అనుకుంటా అది మా అని కూడా లోపలేసారు చేయలే చేయలే